సీఎం రేవంత్ రెడ్డి గారు, నిజంగా ఈరోజు మీరు మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో, ఒక ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడారు మీరు. ముగ్గురు వ్యక్తులలో ఒక కోచింగ్ సెంటర్ ఆయనకు పోస్ట్ పోన్ చేస్తే వంద కోట్లు వస్తాయని చెప్పారు. మరి పోస్ట్ పోన్ చేస్తే వంద కోట్లు ఉంటే యాభై లక్షలు అప్పెందుకు ఉంటుంది ఆయనకు? యాభై లక్షలు అప్పెందుకు ఉంటుంది ఆయనకు? అసలు కోచింగ్ సెంటర్ అసలు ఎప్పుడైనా కోచింగ్ విలువ తెలుసా అండి మీకు? నాకు అర్థం కాదు. కోచింగ్ విలువ తెలుసా మీకు? అసలు ఒక ఒక మీరు ఫార్టీ ఫైవ్ డేస్ డిఎస్సి అభ్యర్థులకు కోచింగ్, ఆ ఫార్టీ ఫైవ్ డేస్ డిఎస్సి అభ్యర్థులకు మీరు టైం ఇస్తే ఈ నలభై ఐదు రోజులల్లో ఏ కోచింగ్ సెంటర్ అయినా రండి మీకు స్పెషల్ బ్యాచ్ వేసామని ఎవరైనా చెప్పగలుగుతారా? సిలబస్ పూర్తి చేస్తారని వాళ్ళు హామీ ఇవ్వగలుగుతారా? అటువంటి వాళ్ళు పిల్లల దగ్గర ఫీజు తీసుకోగలుగుతారా? మళ్ళీ వీళ్ళు పిల్లలు పోయి కోచింగ్ కోచింగ్ పోగలుగుతారా? డిఎస్సిలో బిఎడ్ అయిపోయిన వాళ్ళంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు, ఇది మినిమం కామన్ సెన్స్ కామన్ సెన్స్. అలాగే టీటీసీ అయిపోయిన వాళ్ళు రాసేది ఎస్జిటి జాబ్. ఈ ఎస్జిటి జాబ్కు ఇంతలా పుస్తకాలు చదవాలి, ఇంతలా పుస్తకాలు ఇక్కడ నుంచి ఇక్కడ ఇట్లా ఉంటుంది. బహుశా మీకు అది బరువు తెలియదు అనుకుంటా. ఓసారి బరువు మీరు ఎన్ని కిలోలు ఉంటారో అన్ని కిలోలు ఉంటుంది ఆ బరువు. బహుశా మీరు ఎన్ని కిలోలు నాకు తెలియదు కానీ అన్ని కిలోలు ఉంటుంది బరువు. మీరు మన సమ్మక్క సారక్క దగ్గర బంగారం బంగారం జోకుతారు కదా, ఈ పుస్తకాలతో జోకొచ్చు మిమ్మల్ని, ఈ పుస్తకాలతో జోకొచ్చు. బెండకాయ ముదిరిపోయిందని మాట్లాడతావు, బెండకాయ ముదిరిపోయిందని మగవాళ్ళు అన్నావు, ఇంకా లేడీస్ అయితే ఏమంటావు? ఇంత దారుణమా? చీఫ్ మినిస్టరా చీఫ్ మినిస్టరా? అసలు నువ్వు మాట్లాడే భాష అసలు ఇంత దా ఇంత దారుణంగా ఇంతవరకు నిజాం అనేటువంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదండి. నిజాం అనేటువంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదు. ఫస్ట్ టైం నేను చూస్తున్నా, ఇది నిజం, ఇది నిజం. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు మేల్కొని మేల్కొని ఒకటే చెప్పాలి, మేము ఖచ్చితంగా పోస్టులు పెంచలేకపోతే పోస్టులు పెంచలేమని చెప్పండి, పోస్టులు పెంచలేమని చెప్పండి. మేము పోస్టులు పెంచలేమండి, ఈ ఉన్న నోటిఫికేషన్లకు మేము ఎగ్జామ్లు పెడుతున్నాం, ఈ ఎగ్జామ్లు రాసుకోండి, నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా నేను ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తున్నా అని ఈ అసెంబ్లీ సమావేశాలు చెప్పండి. చెప్పగలుగుతారా? ఆ గురుకులాల ఆ గురుకుల వాళ్ళకేమో అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిర్రు, వాళ్ళకేమో అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి వాళ్ళకేమో పోస్టింగ్ లేదు, పోస్టింగ్ ఇచ్చిన నర్సులకేమో జీతాలు లేవు.
పైగా ఈయన ఇప్పుడు డిఎస్సిలోనంట ఎగ్జామ్ పెడతాడట, రిజల్ట్ ఇస్తాడట, వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇస్తాడట.
రేపే ఎగ్జామ్ పెడతాడు, ఎల్లుండే రిజల్ట్ ఇస్తాడు, అవుటాలు ఎల్లుండే వాళ్ళకు స్కూల్ పంపుతాడు, అవుటాలు ఎల్లుండే వాళ్ళకి శాలరీ ఇస్తాడంట. మళ్ళీ రాష్ట్రం అప్పులలో ఉంది, మళ్ళీ లంక బిందెలు ఉన్నాయని నువ్వు వచ్చినా లంక బిందెలు లేవు, జోకుడు బిందెలు ఉన్నాయని చెప్తున్నాడు. ఇంత దారుణమా?
మళ్ళీ గురుకులాల వాళ్ళకి ఇప్పటిదాకా మార్చిలో ఇచ్చిన అపాయింట్మెంట్లు ఇంతవరకు వాళ్ళకి దిక్కు లేదు, దివాన్ లేదు. వాళ్ళ హెల్త్లో కూడా పదిహేను వందల పోస్టులు పెంచారు. మరి న్యాయ నిబంధనలు అడ్డు వచ్చినప్పుడు అక్కడెట్ట పెంచారు?
ఒక్కటే ఒక విషయం అన్న, ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే అశోక్ అనేటువంటి వ్యక్తి ఆయన ఆయన ఏ ఆయన దేనికి అప్లై చేయలేదు అన్నాడు, మోతీలాల్ నాయక్ అనే వ్యక్తి కూడా దేనికి అప్లై చేయలేదు అన్నాడు. మీరు ఇందాక చూపించారు అప్లై చేసాను అంటే విద్యాశాఖ మంత్రిగా మీరు ఉన్నారు కదా, మీరు ఏం చదివిరండి?
మోతీలాల్ అప్లై చేసినటువంటి
ఏం ఏం విద్యాశాఖ మంత్రి మీ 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 క్వాలిఫికేషన్ ఏందంటున్నా? ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ నిన్న ఓకే
అయినా నేను ఒక లెక్చరర్ని, లెక్చరర్ మన స్టూడెంట్ ఎగ్జామ్ ఎందుకు రాస్తాను? నేను ఒక లెక్చరర్ని, పాఠం చెప్పే అధ్యాపకుడిని, పాఠం చెప్పేటోళ్ళు ఎగ్జామ్ రాస్తారా?
ఎందుకు రాస్తారు అంటే కనీసం సోయి ఉండాలి కదా.